చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా ఇప్పటివరకు, బట్ అందరూ అన్నలతో తమ్ములతో అలా ఇంటర్వ్యూ, ఫస్ట్ టైం అమ్మాయితో ఇంటర్వ్యూ కదా.
అవునా అవునక్క.
ఓకే, ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అచ్చంపేట నుంచి వచ్చిన అక్క. అచ్చంపేట గట్టుతుమ్మని గ్రామం నుంచి.
ఓకే, మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయింది కదా?
మ్యారేజ్ అయిపోయింది.
హస్బెండ్ ఏం చేస్తారు?
మేము వ్యవసాయం చేస్తాం.
ఇద్దరు వ్యవసాయమే. ఓకే, పాప ఉంది కదా మీకు?
అవునక్క. ఒక
ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెట్టారా?
అవును.
ఓకే, అత్తయ్య మామయ్య
ఉన్నారు.
అంతా పొలం పని.
పొలం పని.
ఏం చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదివిన అక్క.
టెన్త్ వరకు. లవ్ మ్యారేజా arrange marriage?
Arrange marriage.
Arrange marriage. Siblings ఉన్నారా? అక్క, తమ్ముడు, చెల్లి?
తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు ఉన్నాడు. తను సెటిల్డా? జాబ్
లేదక్క, సెటిల్ అవ్వలే ఇంకా.
చదువుతున్నారు. ఓకే, పని చేస్తున్నారా?
ఆహా లేదు, పని చేస్తాడు.
ఓకే, అమ్మా నాన్న ఇటు సైడ్
అమ్మ నాన్న లేరు.
లేరు అంటే ఏమైందిరా?
అమ్మ నాన్న చనిపోయారు అక్క చిన్నప్పుడే. నేను ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు అమ్మ నాన్న చనిపోయారు.
ఓకే.
మమ్మల్ని మా మేనమామ వాళ్ళే పెంచి పెద్ద చేసిర్రు. నాకు మ్యారేజ్ కూడా అవునక్క.
ఓ లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పావు కదా మామయ్య వాళ్ళే పెళ్లి చేశారు అని చెప్పి. బాగా చూసుకునే వాళ్ళ?
మంచిగానే చూసుకుంటారు.
ఓకే, సరే. ఇప్పటివరకు జర్నీ అంతా కూడా అంటే టెన్త్ వరకు చదువుకున్న అమ్మాయి వ్యవసాయం చేసుకునే ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది, తను కూడా వ్యవసాయం చేస్తుంది. మధ్యలోకి ఈ పాటలు ఎలా వచ్చాయి?
చిన్నప్పటి నుంచి పాటలు ఇంట్రెస్ట్ అక్క.
ఓకే, స్కూల్లో అట్లా పాడేదానివా?
అలా స్కూల్లో పాడేదాన్ని, అదే అలవాటు. అలా ఇన్స్టాగ్రామ్ రావడం వల్ల ఇన్స్టాలో పోస్ట్ చేయడం అట్లా జరిగింది.
ఓకే, ఇన్స్టాగ్రామ్ అంటే ఎవరు చెప్పారు మీకు? నార్మల్గా ఎవరైనా సజెస్ట్ చేశారా ఇలా పాడి పెట్టమని?
అంటే ఇట్లా ఫ్రెండ్స్ చెప్పడం కానీ ఇంట్లో ఇంట్లో వాళ్ళు చెప్పడం కానీ జరిగింది. అలా
స్టార్ట్ అయింది జర్నీ.
స్టార్ట్ అయింది.
హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంటుంది?
మా ఆయన సపోర్ట్ ఫుల్ అక్క.
ఫుల్. ఓకే, ఫస్ట్ ఇంటర్వ్యూ ఇంకా పాటలోకి వెళ్ళే కంటే ముందు విష్ణుయేశ్వర సాంగ్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది కదా మీది, మీ వాయిస్లో, ఆ సాంగ్తో మొదలు పెడదాం.
అవునా అవునక్క. ఓకే అక్క. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. మిద్దెలున్నాయని మేడలున్నాయని మురువవోకే మనసా, నువ్వు మురువవోకు మనసా. గా ఇచ్చిన దేవుడు తీసుకవోంగా మిద్దెలు రావెంట, నీతో మేడలు రావెంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని మురువవోకు మనసా, నువ్వు మురువవోకు మనసా. గా ఇచ్చిన దేవుడు తీసుకవోంగా కొడుకులు రారెంట, నీతో బిడ్డలు రారెంట. నీ తప్పును చూసే దేవుడు లేడని ఎగిరి పడకే మనసా, నువ్వు ఎగిరి పడకు మనసా. చిక్కులోనే పడే రోజు ఉందని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా. నువ్వందమున్నదని చందమున్నదని మురువవోకు మనసా, నువ్వు మురువవోకు మనసా. గంధము బంధము కొన్ని నాళ్ళని తెలుసుకోవే మనసా, నువ్వు తెలుసుకోవే మనసా.
సూపర్. ఒక సాంగ్ లోనే మొత్తం లైఫ్ గురించి, ఏమున్నా ఎలా ఉన్నా చచ్చిపోయేటప్పుడు ఏమి రాదు మనతో, ఎలా వచ్చామో అలానే పోతాం.
ఉమ్, అక్క. ఏమీ రావు.
సూపర్. నార్మల్గా ఈ సాంగ్స్ అన్ని కూడా అంటే ఓన్గా రాసుకుంటారా, లేదంటే లిరిక్స్ అట్లా విని అక్కడ ఇక్కడ విని నేర్చుకోవడమే?
ఆ! యూట్యూబ్లో కానీ ఫోన్లలో చూసి మంచిగా అనిపిస్తే, నాకు నచ్చితే ప్రాక్టీస్ చేయడమో లేకపోతే రాసుకొని ప్రాక్టీస్ చేయడమో చేసి పాడుతా.
ఎన్ని డేస్ పడుతుంది నీకు ఒక సాంగ్ మొత్తం ప్రాక్టీస్ అయిపోవడానికి, నేర్చుకోవడానికి?
ఇంట్రెస్ట్ మీద నేర్చుకుంటే హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో నేర్చుకుంటా. బాగా ఇంట్రెస్ట్.
లిరిక్స్ అన్ని గుర్తుపెట్టేసుకుంటావు. ఓకే.
అది హార్ట్కి టచ్ అయిందంటే ఎమ్మటే ప్రాక్టీస్ చేసి అది పాడే వరకు నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించదు మనసు.
ఓకే. ఓకే. ఎప్పుడన్నా మీ హస్బెండ్ కానీ లేదంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ ఈ పాట పాడు అని చెప్పి అడిగించుకొని ఏదైనా పాటలు పాడించుకున్నారా?
అట్లా ఏం లేదక్క, నా ఇష్టం.
అట్లా ఏం లేదు. ఇంట్లో నార్మల్ గా పాడుతూ ఉంటారా పని చేస్తూ అప్పుడు పొలాల దగ్గర, పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు, పనికి వెళ్ళినప్పుడు కూడా పాడతారా?
పాడుతూనే ఉంటాం. ఆ, అది పక్కా. ఉమ్. పొలాల్లో అయినా పొలాల్లో అయినా ఇంట్లో అయినా నోటికి పాడుతూనే ఉంటా ఏదో ఒకటి.
పాడుతూనే ఉంటారు.
ఉమ్.
పొలాల దగ్గర నార్మల్ గా బావ మరదల పాటలు, వదిన మరదల పాటలు ఉంటాయి కదా, బావ మరదల పాట ఏదైనా వచ్చా?
ఆ, అవునక్క. ఆ, వచ్చు అక్క.
ఒక సాంగ్ పాడండి.
తెచ్చి పెడితే తిని కూసుంటవు, తిన్నది అరగక పంటానంటవు బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్నడుగోత సెప్పుతావ బావా, సిన్ని ప్రశ్నడుగోత సెప్పుతావ బావా, పొద్దు పొద్దు నెలేసి బాసాంట్లు తోమినాను, కడిగేది కడిగినాను, ఊడ్చేది ఊడ్చినాను, బాతూరు మూల ఉంటే సబ్బుటవాలనైతి, టేబులు మీదికొస్తే ఇడ్లీ వాడానైతి, ఉప్పు లేదా నీ తిడితే సప్పుడు చెయ్యకపోతే, ఉప్పు లేదా నీ తిడితే సప్పుడు చెయ్యకపోతే, ఎప్పుడు చెప్పు ఊడ్చుడకెంత, కడుగుడకెంత, తిట్టుడకెంత, కొట్టుడకెంత, అంతా కలిపి ఎంతిస్తావురా బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్నడుగోత సెప్పుతావ బావా, సిన్ని ప్రశ్నడుగోత సెప్పుతావ బావా, తెచ్చి పెడితే తిని కూసుంటవు, తిన్నది ఎరగక పంటానంటావు బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్నడుగోత సెప్పుతావ బావా, సిన్ని ప్రశ్నడుగోత సెప్పుతావ బావా.
ఓకే. ఎప్పుడన్నా ఇది మధుప్రియ గారి సాంగా? ఆమె పాడిందేనా? ఏదో స్టేజ్ మీద ఎక్కడైతే విన్నా నేను ఈ సాంగ్.
ఆ, ఇది నేను గద్దర్ తాత పాడారు.
ఓకే.
తర్వాత నేను మధుప్రియ అక్క పాడడం విన్నా.
విన్ అదే ఏదో స్టేజ్ మీద ఈ సాంగ్ పాడడం విన్నాను నేను.
అవునక్క.
నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది.
Thank you అక్క.
అంటే మాడ్యులేషన్ ఒక్కొక్క సాంగ్కి ఇంకో సాంగ్కి చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా.
సూపర్, అసలు ఇంత టాలెంట్ ఎలా మరి? ఏమైనా అవకాశాలు వస్తున్నాయా? ఎన్ని సాంగ్స్ పాడారు ఇప్పటివరకు?
ఇప్పటికి ఒక రెండు సాంగ్స్ వాడినాక.
ఓకే, రిలీజ్ అయినాయా?
రిలీజ్ అయినాయి.
నార్మల్గా ఫోక్ ఇండస్ట్రీ అనగానే మనకి స్టార్టింగ్ ఆపర్చునిటీ, టాలెంట్ ఉంది అనగా ఆపర్చునిటీ రావడం కష్టం.
అవునక్క.
వచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రూవ్ చేసుకోవడం ఎంత కష్టమో దానికి రెమ్యునరేషన్ అనేది కూడా రాదు.
అవును.
స్టార్టింగ్ ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు కదా.
అవునక్క.
సో ఇప్పుడు ఎలా ఉంది మరి, ఏదైనా రెమ్యునరేషన్ స్టార్ట్ అయిందా?
ఆహా, ఇంకా అవ్వలేదు అక్క.
ఇంకా అవ్వలేదు. త్రీ సాంగ్స్ పాడారు మొత్తం?
టూ సాంగ్స్ కంప్లీట్ అయిపోయి రిలీజ్ అయినాయి.
రిలీజ్ అయిపోయినాయి. ఓకే, ఈ టూ సాంగ్స్ లో మీ ఫేవరెట్ సాంగ్?
నా ఫేవరెట్ ఆడజన్మ సాంగ్ అక్క.
ఆడజన్మ. ఇన్స్టాలో కూడా పెట్టారు కదా?
అవునక్క.
ఒకసారి.
ఆడా జన్మ ఆడా జన్మ నాది ఏమి జన్మ, ఆడా జన్మ ఇది ఏమి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.